నడిపిన కొంచెం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజ్ కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, కాడి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000 చెప్తున్నారు. 1,05,000. కనిపిస్తున్నాయి, ఈ విధంగా ఉన్నాయి. గిలాల గురించి భరోసా ఏం చెప్తారు కాడి గురించి? అవునా? లంగోటి క్లియర్, ఏం క్లియర్, సేద్యానికి ఎనికి రావంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? సోములగూడూరు వాసస్సులు, ఎమ్మిగనూరా మండలం, కర్నూలు జిల్లా.
నందారం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మరి మీరు రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులే. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
92.
92.
88.
88.
08.
08.
43.
43. అంటే మీరు రైతులేనే? రైతుల దగ్గర ఎద్దులు తీసుకొని మార్కెట్లో అమ్ముతుంటారు అనమాట.
అమ్ముతాం.
ప్రస్తుతానికి ఇక్కడ ఒక్క కాడైనా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయంటారా?
దగ్గర ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఇంటి ఉన్నాయి.
ఏ రేట్లో ఉన్నాయి ఇంటి దగ్గర?
1,30,000.
1.30 దాకా ఉన్నాయి. ఎన్ని జతలు ఉన్నాయి? రెండు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి 1,30,000 తగ్గట్లు, 1,30,000 తగ్గట్లు ఇంకా రెండు జతలు ఇంటి దగ్గర ఉన్నాయట. మరి నెంబర్ అయితే ఉంది, నేరుగా వాటిని కన్సల్ట్ చేయొచ్చు. అవి కిలారివే సీమ ఇంటి దగ్గర ఉండేది?
అవి కోడలు.
ఒంగోలు చూతే దూడలా? అవునవునా?
నేతవే.
రైట్. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. చూస్తావా పళ్ళునా? ఆహా, చూడు, దాంట్లో ఏముంది. రైట్, కనిపిస్తుంది, కనిపిస్తుంది అన్న. ఏ ఊరు మనది?
మాది కర్నూలు.
పక్కన పల్లెనా?
పల్లె కులుమాల.
కులుమాల. మీరు ఈ వారం మార్కెట్కి ఎద్దులు కొనేకి వచ్చినారా, అమ్మినారా?
కొనేకి వచ్చినాం మనం.
మరి చూసిరా మార్కెట్ ఈ వారం?
చూసినాం.
ఏ విధంగా ఉందంటారా?
అన్ని లక్షల మీద ఉండే, లక్ష కింద లేవు.
ఎద్దు ఏ విధంగా కలిసిందంటారు?
ఎద్దులు బాగానే మామూలుగా కలిసినాయి. ఈ సంత ఎక్కువ కలిసినాయి.
అవునా? రేట్ అయితే ఎక్కువ ఉన్నాయంటారు.
రేట్లు అయితే ఎక్కువ.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.